హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి అక్క కిటికీలోంచి ఏమో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడే మెల్లగా మబ్బుల నుంచి సూర్యుడు వస్తుండు, అంటే పొద్దు పొడుస్తుంది అనమాట. మరేంది అక్క ఏం మాట్లాడకుండా ఆమె పని ఆమె చేసుకుంటుంది అనుకుంటురా? ఈరోజు నేను ఫుల్ బిజీ వంటలు చేసుట్లో. ఏంటి మరి ఇన్ని వంటలు చేస్తుంది, ఏంటి స్పెషల్ అనుకుంటారా? చెప్తా. అది చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. చాలామంది మీరు రోజు ఇన్ని ఇన్ని తింటారా, ఇంత తింటారా, మీ ఆయన చేసే జీతం అంతా నీ తిండికే సరిపోతుంది, మీరు అసలు మనుషులేనా, మీరు మనుషులను తప్ప అన్నీ తినేటట్టున్నారు అని చాలామంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అనుకుంటుర్రు. సరే, తెలియని వాళ్ళు అంటే ఏదో మాట్లాడుతుర్రు అనుకోవచ్చు, అట్లనే తెలిసిన వాళ్ళు కూడా అదే మాట్లాడుతుర్రు. ఫస్ట్ మేము ఒకేసారి అన్నన్ని కూరలు తెచ్చుకొని ఏం వండుకోము, తెచ్చుకున్న ఒకే రోజు అన్నీ చేసుకుని ఏం తినము. సెకండ్ వన్, 1 కేజీ చికెన్ తెచ్చుకుంటే దాంతో 3-4 రకాల కూరలు వంటలు చేస్తా. ఇంకొకటి, మీరు రోజు నాన్ వెజే తింటారా, అసలు వెజ్ తినరా, మీరు ఇంట్లో పూజలు చేసుకోరా? ఏ నాన్ వెజ్ తిన్నోళ్ళు పూజలు చేసుకోరా ఏంది? ఇంట్లో తింటున్నాం రోజు నాన్ వెజ్, కాకపోతే లిమిట్గానే తింటాం. ఇప్పుడు మటన్ కానీ చికెన్ కానీ తెచ్చుకుంటే ఒకే రోజు మొత్తం వండుకోం, సగం ఒక రోజు, ఇంకా మిగతాది నెక్స్ట్ డే అట్లా వండుకుంటాం. ఇంకా థర్డ్ పాయింట్, మా ఇంటికి చుట్టాలు వస్తేనే లేకపోతే ఏదైనా పండుగ అయితేనే మేము ఎక్కువ వెరైటీస్ వండుతాము. ఇంకా ఫోర్త్ పాయింట్, మేము మనుషులమే, ఎంత మోతాదులో తినాలో మాకు తెలుసు, అంతే తింటాము. ఎప్పుడు వెజ్ తినాలో ఎప్పుడు నాన్ వెజ్ తినాలో కూడా తెలుసు. అమ్మో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా వరకు చాలామంది మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు, ఎవరో ఒక్కరు ఇట్లా కామెంట్స్ చేస్తున్నారు.
చాలా ఉన్నాయి.
ఇంతవరకు నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా పెద్ద thanks. మరి ఈరోజు ఎందుకు ఇన్ని వంటలు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా మామయ్యకి మాషకం పెడుతున్నాము, అందుకే ఇన్ని వెరైటీస్ చేస్తున్నాం. అన్నీ నేనే చేస్తున్నా అనుకుంటున్నారా? లేదు, మా అత్తమ్మ మేము లేవక ముందుకే పొద్దున్నే జొన్న రొట్టె చేసింది. ఇంకా జొన్న రొట్టె చేసి మిగతా బయట పని మొత్తం మా అత్తమ్మనే చేసింది. చలి పెడుతుందని చెప్పి వంట పని నేను చేస్తున్నా. అదెందుకు తెలియదు, ఊరికి పోతే మాత్రం పొద్దున్నే లేస్తాం, వంటలు చేసుకుంటాం, టైంకి తింటాం, టైంకి పడుకుంటాం. అండ్ మనకి ఆరోగ్యం కూడా హెల్తీగా మంచిగా ఉంటుంది. మరి ఇన్ని చెప్పినా కదా, ఏమేమి స్పెషల్స్ చేసినా చెప్తాను. ఫస్ట్ అయితే నల్ల ఫ్రై, ఇంకా మటన్ కర్రీ, బగారన్నం, ఇంకా జొన్న రొట్టె అత్తమ్మ చేసింది, పూరి, బజ్జీలు, మినపగారెలు, ఇంకా సేమియా పాయసం స్వీట్ కోసం చేసిన.
ఇంకా తర్వాత అత్తమ్మ తలకాయ కూర కూడా వండింది. ఇన్ని వెరైటీస్ చేసినాం అన్నమాట ఒక్క రోజుల్లోనే. ఇట్లా ఏమన్నా అకేషన్స్ ఉంటే మాత్రమే మేము ఇన్ని రకాలు వండుకుంటాము. వంట చేసే వరకే, వంట చేసినంతసేపు ఎప్పుడు తింటే బాగుండో ఎప్పుడు తింటే బాగుండో అనిపిస్తుంది. కానీ వంట చేసి అన్నీ చేసిన తర్వాత ఇంకా అలసిపోయి అస్సలే తినలేము. మనం సిటీలలో ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటాం. అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఊర్లలో అసలు ఏదన్నా ఇలాంటి పండుగలు వస్తే మాత్రమే ఇలాంటివి చేసుకుని తింటారు. మరి మా వీడియోస్ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. మా మామయ్య చనిపోయి 17-18 ఇయర్స్ అవుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం ఇట్లనే మాకు తోచినట్టు మేము చేసుకొని బియ్యం ఇస్తాం మా మామయ్యకి, అంటే మాషకం పెడతాము. నా పెళ్ళయి విహాన్ పుట్టినప్పటి నుంచి అయినా మేము ఒక్క మాషకం కూడా పోకుండా లేము.